Okay, oh, good. బార్కెట్లు పడిపోయి జనమంతా తోసుకుంటే ఆ మీద మేము పడిపోయామంతా చాలా మంది పడిపోయారు లేడీస్ అందరూ అతను పాపం దెబ్బలు కూడా తగిలినాయి వాళ్ళకి సరే మేము ఇంక ఇటు వచ్చి ఇటు వద్దామని చూస్తే మొత్తం బార్కెట్లు అబ్బాయి మేము ముందుకు పోయేదేం లేదు వెనక్కి ఉంది జనాన్ని వదిలేస్తూ ఉన్నారు మేము ముందుకు పోయిన కూడా మెనకు వచ్చేస్తా ఉన్నాం ఇంకా నేను ముగ్గురు పోలీసులు అక్కడ ఉంటే ఎంట్రన్స్ దగ్గర అక్కడికి పోయి రిక్వెస్ట్ చేశాను సార్ పాపని బాగా తొచ్చేశారు సార్ కాళ్ళు కూడా మొత్తం మచ్చలు పడిపోయినట్టు అయిపోయింది కాళ్ళు చిన్నపిల్లకి సొక్ కేసీ నెట్ అవుతున్నాయి కాళ్ళు ఆ కాళ్ళు కూడా అక్కనే ఉంది బాగా ఇబ్బంది పడుతున్నారు సార్ పాప ఏడుస్తూ ఉంది కొంచెం ఎక్స్ఫిక్స్ చేయండి సార్ అంటే ఏ అదేం లేదు ఫోన్ చూడవు పో అని అని చెప్పి పంపించేశారు ఇక తీరా మేము అక్కడ బట్టి నేను అక్కడ ఎంక్వైరీ చేసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ దాగుండి నేను ఇక్కడికి వచ్చి జనాన్ని రిక్వెస్ట్ చేసుకుంటా కొంచెం వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు టికెట్స్ అయిపోయినాయి అని చెప్పి డోర్స్ క్లోజ్ చేసేసాను సార్ అప్పటికి పాపం మీ తమ్ముళ్ళు వీళ్ళందరూ బాగా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మాకేం సంబంధం లేదు అని చెప్పి చెప్పి ఇచ్చేశారు సార్ అయినా కానీ మేము ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నాం ఏమైనా ఎక్స్క్యూజ్ చేసి కనీసం కొన్ని టికెట్లైనా రిలీజ్ చేస్తే మాకన్నా లాస్ట్ వరకు ఉన్న వాళ్ళకైనా సరే టికెట్స్ ఇవ్వమని మేము అడిగాం దర్శనం ఏర్పాటు చేయమని అడిగాం డిమాండ్ రాంగ్ మీరే చెప్పండి కనీసం ఒక ట్వంటీ థర్టీ టికెట్స్ ఇచ్చినా కూడా మేము వెళ్ళిపోతాం ముందు ఇబ్బంది పడిన వాళ్ళం ఇక్కడ దారి పడ్డ వాళ్ళు అందరూ ఉన్నారు ఇవి పోలేకేమ్ సర్వదర్శన కౌంటర్ శ్రీవారి ఉదయం మార్నింగ్ ఇక్కడ సిక్స్ నుంచి టికెట్స్ ఇష్యూ చేయాలి సిక్స్ నుంచి వెహికల్స్ కూడా అలౌ చేయాలి ఫైవ్ థర్టీ కే చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ అలౌ చేశారు ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ అంతా నడుచుకొని చెక్ పోస్ట్ ఆడిన తర్వాత నడుచుకొని లోపలికి వచ్చి ఇక్కడ క్యూ లో వెయిట్ చేశారు వెయిట్ చేస్తే మ్యాక్స్ టు మ్యాక్స్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా లేని క్యూ లైన్లో మూడు వేల మంది కంటే ఎక్కువ ఉన్నారు సో అందువల్ల టికెట్లు అయిపోయినాయి చెప్తున్నారు ఇక్కడికి క్యూ లైన్కి జస్ట్ గేట్కి ఒక హండ్రెడ్ మీటర్స్ వచ్చినప్పుడు కూడా టికెట్స్ అయిపోయినాయి చెప్తున్నారు అప్పటికి థౌసండ్ టికెట్స్ ఉన్నాయని లోపల నాకు చెప్తున్నారు టికెట్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి అక్కడ స్కోలింగ్ ఉండదు ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి ఎన్ని టికెట్స్ అయిపోయినాయి వాళ్ళు థౌసండ్ టికెట్స్ ఉన్నాయని చెప్తుండే ఇక్కడికి వచ్చినా కూడా థౌసండ్ టికెట్స్ ఉంటాయి ఇక్కడి నుంచి అక్కడికి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ వెళ్ళే లోపు టికెట్స్ క్లోజ్ ఎలా అయిపోయినాయి అంటే బయట నుంచి వచ్చే ఆటో వాళ్ళ ద్వారా ఇంకా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆటోదారిలో వాళ్ళని పంపించేసి వాళ్ళ టికెట్లు ఇచ్చి పంపించారు బ్యాక్ సైడ్ నుంచి సైడ్ నుంచి పోలీసులు ఉండి కూడా ఏం చేయలేదు కనీసం పోలీస్ ఆర్ సెక్యూరిటీ హూఆర్ కనీసం ఇక్కడ పట్టించుకోని కూడా పట్టించుకోలేదు ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత మేము కాల్ చేస్తే ఎవరో సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు ఎందుకు కనీసం ఈ పై అధికారులకన్నా తెలియజేయండి అంటే మాకేం తెలీదు మీరే పోయి చెప్పుకోండి అంటున్నారు టీటీడీ వాళ్ళకి మీరే పోయి చెప్పుకోండి మాకేం సంబంధం లేదని చేతులు ఎత్తే వెళ్ళిపోయారు ట్రాంగ్గా చెప్పాలని చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ క్యూ లైన్లో ఇబ్బంది పడ్డారు అందరూ ఇబ్బంది పడ్డారు మేమేం చేయలేము మా దగ్గర దర్శనం టికెట్ లేవనే సరే కొంతమంది భయపడి వెళ్ళిపోయారు కానీ మేము మాత్రం మాకు ఖచ్చితంగా మేము ఎలా రూల్ ప్రకారం లైన్లో వచ్చాం వాళ్ళు చెప్పిన మూడు వేల టికెట్ల మంది మూడు వేల మందిలో మేము కూడా ఉన్నాం మాకు టికెట్లు ఇవ్వకుండా వాళ్ళు డబ్బులు తీసుకొని అడ్డదారులు వచ్చిన వాళ్ళు పంపించి మాకు టికెట్లు లేవని ఇప్పుడు మమ్మల్ని సర్వదర్శనంకి వెళ్ళమంటున్నారు ఇది అంతవరకు కరెక్ట్ మేము వస్తున్నప్పుడు బ్యారిగేట్ ఏదైతే ఉందో ఇది పడిపోయింది ఇది పడిపోవడం వల్ల ఇటువైపు నుంచి అంటే నార్మల్గా కానీ జనాలు ఇటువైపు నుంచి కూడా రావడం వల్ల నేను ఒక అమ్మాయి పడిపోయి ఆ స్టాంపింగ్ జరిగింది టిట్రీ జరిగింది నా ఫ్రెండ్ ఇంకొక అతను కూడా నేను మమ్మల్ని లేపడం వల్ల మేము అలా కొంచెం ముందుకు వెళ్ళాం అక్కడికి వెళ్ళి దాంతో పోలీసు ఉన్నారు మేము మెన్షన్ చేసాం సార్ పడిపోయింది ఎత్తండి మేము పడిపోయాం మేము ఓకే మేము సేవ్ అయ్యాం అట్లీస్ట్ ఎత్తండి అని అంటే అతనేమో వెళ్ళి సీరియస్గా ఆటో పర్సన్తో కూర్చొని డేట్ మాట్లాడుకుంటున్నాడు అతను షార్ట్గా ఉంటారు అతని పేరు మర్చిపోయాను బట్ ఈ వాజ్ టాకింగ్ లిటల్లీ టు ద పర్సన్ అబౌట్ దిస్ మనీ కైండ్ ఆఫ్ ఐ వాస్ షౌటింగ్ అట్ హెమ్ ఎల్లింగ్ అట్ హెమ్ సార్ పడిపోయింది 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 అని చెప్పినా కూడా ఈ ఇంటివన్ రెస్ట్ పాయింట్ అంటే ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే ఇప్పుడు ఒక సెక్యూరిటీ సార్ వచ్చారు వచ్చి సార్ ఇలా జరిగింది ఏంటి పరిస్థితి ఏంటి నెక్స్ట్ ఏం చేస్తారు అని అంటే ఇది నా జ్యుడిషియన్ కాదు ఇది నా సంబంధం లేదు నేను కింద చూసేస్తాను నేను జస్ట్ చూడడానికి కనుక్కోవడానికి వచ్చాను అని అన్నారు సరే కనుక్కోవడానికి వచ్చారు వెరీ నైస్ సార్ ఇలా జరిగింది ఇట్స్ లైక్ సెక్యూరిటీ ప్రాబ్లం కదా దీనికి ఏంటనంటే జనాలు ఎక్కువ వస్తే మేమేం చేస్తామనంటే సార్ పోలీసులు ఉండాలి కదా తిరుపతి దెట్ ఇస్ సీజన్ అన్ సీజన్ తిరుపతికి ఉండరు స్వామికి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చ తోరణమే ఖచ్చితంగా జనాలు వస్తారు ముగ్గురే ముగ్గురు ఉన్నారు ఆ ముగ్గురు కూడా బిజీగా బిజినెస్ మాట్లాడుకోవడంలో ఉన్నారు ఇది జరుగుతుంది సార్ ఏంటంటే అతను మీకు టీడీటి చైర్మన్ తెలుసా చంద్రబాబు తెలుసా పవన్ కింద తెలుసా నీకేం తెలియదు కదా ఉంటే ఉండు రేపు వచ్చి టీ తీసుకో లేదా పో అంటున్నారు అంటే ఐదర్ వీ నీడ్ బి ఇన్ఫ్లుయెన్షియల్ ఆర్ రిచ్ ఇనఫ్ టు కంప్లైంట్ లేకపోతే కంప్లైంట్ అనేది యాక్సెప్ట్ చేయరు వీళ్ళకి అవసరం లేదు నో స్టాంపింగ్ జరిగి ఒకళ్ళు చనిపోయి అది వెళ్ళి సీఎమ్ లేకపోతే హోమ్ మినిస్టర్ వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడితే దెన్ దే విల్ రియాక్ట్ అప్పుడు